సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు మీ గురుస్వామి భూతముల నివారణ మంత్రం, మలయాళ శాబర మంత్రం. ఇది జపం వెయ్యి ఎనిమిది ఉంది, కానీ జపంతో సంబంధం లేకుండా మంత్రం సంబంధించినటువంటి కొన్ని రకాల దినుసులతోటే మరి మేము మీకు సిద్ధింపజేసి ఉపదేశం ఇస్తాము. సిద్ధించడంలో కూడా రెండు రకాలు ఉంటాయి. సిద్ధించడం ఒకటి, అకరణ సిద్ధి వేరు. అకరణ సిద్ధి పారే నీళ్ళల్లో కూర్చోబెట్టి ఇవ్వాలి. ఏదో మేము సొంతంగా చేసుకుంటాం యూట్యూబ్లో చూసి అంటే కుదరదు, పదే పదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మా దగ్గరకు వచ్చి మా సమక్షంలో ఉపదేశం తీసుకొని సిద్ధింపజేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి కొన్ని రకాల తాంత్రిక మూలాలు, ఒక యంత్రం కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ మంత్రం చాలా అద్భుతమైన అమోఘమైనటువంటి మంత్రం. మా మూడు తరాల నుంచి మా తాతల కాంచరి మా వంశ పూర్వీకులు మరి రాసినటువంటి గ్రంథాల నుంచి సేకరించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి సాధక ప్రియులు ఈ మంత్రం చేసుకోవాలనుకున్న వాళ్ళు పదిహేను వేల పదహారు రూపాయలు మరి ధనం సిద్ధి చేసుకున్న తర్వాతనే మాకు ఇవ్వాల్సి వస్తుంది. కనుక ఒకసారి ఈ మంత్రాన్ని చెప్తున్నా చూడండి. ఓం నమో కాలు హకాల్ శ్రీ మహాదేవతన ఓం ప్రజల్ పఘోర్ మాదజాల్ లిగా ఉనాం పేట ఉంటాం బహావు వీరు కాల్ తోరి శక్తిపురి మోరి చూడ్ఘ సరువు. దీని యొక్క విధి విధానాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మా దగ్గరకు వచ్చినాకనే చెప్తాం. మరి సాధక ప్రియులు చాలామంది ఈ మధ్యలో యువకులే నేర్చుకోవడం జరుగుతుంది కనుక మరి వచ్చి ఒకసారి ఈ మంత్రం.